Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈవేళ వీడియో అయితే మా వారు చెన్నైలో నెక్స్ట్ డే అనమాట. నెక్స్ట్ డే పాఠశాలకు వెళ్ళారు. అక్కడ వీడియో చిన్న చిన్న క్లిప్స్ అన్నీ కూడా షూట్ చేశారు. ఇగోటి వీడియో మొత్తం వీడియో మొత్తం చూడండి, వీడియోలో మొత్తం ఉంటుంది. ఫస్ట్ అయితే ఈరోజు మజ్జిగలో మిరపకాయలు ఉంటాయి కదండి, పెద్ద మిరపకాయలు, అవి అయితే తీసుకున్నాము. కేజీ వచ్చేసి నలభై రూపాయలు అనమాట. ఇవి నేను ఒక త్రీ కేజెస్ తీసుకున్నాను, మా అమ్మగారు ఒక టూ కేజెస్ తీసుకున్నారు. టోటల్ ఫైవ్ కేజెస్ తీసుకున్నాము. ఇవైతే నీట్గా వాష్ చేసేసుకుని ఫస్ట్ నీళ్ళల్లో ఒకసారి వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. ఇది ప్రాసెస్ మొత్తం చూపిద్దాం అనుకున్నాను కానీ కవర్ అవ్వలేదండి నాకు వీడియోలోను. నెక్స్ట్ అయితే ఇంగోండి ఇలా నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం కదా, దీన్ని చీరికల కింద చేసుకోవాలన్నమాట. అంటే పిన్నీస్ తోటి చిన్నగా నాటు పెట్టాలి, మజ్జిగలో నానబెడతాం కదా దానికోసము బాగా నానుతుందని. ఇంగోండి నీట్గా అయితే వాష్ చేసి ఇప్పుడు పక్కన పెట్టేసాము. పని అంతా అయ్యాక దీన్ని క్లీన్ చేద్దామని ఇలా పక్కన వదిలేసామన్నమాట. పెరుగు అయితే మేము ఐదు కేజీలు తీసుకున్నాం కాబట్టి రెండున్నర కేజీలు పెరుగు ఉండాలి. పుల్ల పెరుగు ఉంటే ఇంకా బాగుంటుంది. ఇంకోండి ఇప్పుడైతే ఇలా సరదాగా కూర్చుని తీసేస్తున్నాము. మా అమ్మగారి ఏరియాలో అయితే ఎక్కువ ఇల్లులు ఉండవు, కొన్ని ఇల్లులు ఉంటాయి కాబట్టి ఫ్రీగా ఎక్కడికక్కడ కూర్చుని మాట్లాడుకోవచ్చు అనమాట. ఎక్కువ తిరిగి కూడా బళ్ళు అవి ఏమి ఉండవు, మూడు నాలుగు బళ్ళు తిరుగుతాయి అంతే. కాబట్టి ఎక్కడెక్కడ ఫ్రీగా ఉంటుంది. పిల్లలు కూడా ఆడుకోవడానికి, సైకిల్ తొక్కుకోవడానికి, పిల్లలు కారు చిన్న చిన్న కారుల్లో అది ఆడుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఈ పిల్ల అయితే ఆడుకోవడానికి తిని అన్నం తినిపించడానికి కూడా నాకు చాలా ఈజీగా ఉంటుంది మా అమ్మగారి ఇంటి దగ్గర. ఎందుకంటే చుట్టూ తిప్పి ఆడుకోవచ్చు కదా, ఒక బాల్ ఇచ్చాను అనుకోండి ఇంకా అలా ఆడుకుంటూ ఉంటుందన్నమాట, బాగుంటుంది. ఇది మా అమ్మగారి ఇంటికి అయితే ఎప్పుడైనా కొంచెం అన్నం తినకపోతే మా అమ్మగారి ఇంటికి పంపించేస్తాను అన్నం పెట్టమని. ఎందుకంటే అంత ఫ్రీగా ఉంటుంది అక్కడ పిల్లలకు కూడా ఆడుకోవడానికి. అదిని ఇలా రౌండ్స్ అవి తిప్పడము, లేకపోతే గ్రౌండ్లో ఉంటుంది కదా, గ్రౌండ్లో ఒక బ్యాట్ బాల్ ఇస్తే బ్యాట్ బాల్తో ఆడుకోవడము, అన్నీ ఫ్రీగా ఉంటాయి. సో ఇంకొంచెం చూడండి ఎలా తింటుందో, అడిగి మరీ పెట్టించుకుంటుంది అనమాట. ఎందుకంటే ఖచ్చితంగా తెలుసు దానికి అన్నం తింటే కానీ ఆడించమని, అందుకని అడిగి మరీ పెట్టించుకుని తింటుంది.
ఇలా ఇది అన్నం తినడానికి నాకైతే చుక్కలు చూపిస్తుంది.
చూడండి ఎంత చెయ్యాలో దీనికోసం అలా ఏదో ఆడ ఆడిస్తూ ఉంటేనే తింటుంది అన్నం కూడాను. చూడండి ఎక్కడెక్కడో తిరుగుతుంటుంది. ఇది అసలు ఫోన్ చూపించినా ఏ టీవీ పెట్టినా అన్నం తిందండి. దీంతో మాట్లాడుతూ ఉంటేనే ఇది అన్నం తింటుంది. నేను ఫోన్ చూసినా గబుకున నేను టీవీ చూసినా కూడా ఇది అన్నం తిందు. దీన్ని దీన్నే చూసుకుంటూ దీనికి అన్నం పెడితేనే ఇది అన్నం అయితే తింటుంది. చూడండి కోతి డాన్సులు చేస్తుంది అక్కడ. అంటే సాంగ్స్ పెట్టారు ఎవరో, ఆ సాంగ్ దగ్గర స్టెప్లు వేసేస్తుంది అనమాట డ్యాన్స్ ఇది. ఇదైతే మా అమ్మగారి ఇంటి వెనకాల, ఏ అంటే ఇంటి వెనక్కి వెళ్ళడానికి అయితే ఇలా వెళ్ళాలన్నమాట ఈ రూట్లోటి, ఈ రూట్లోంచి, అందుకని చెప్పి చూపిస్తున్నాను. నన్ను అసలు ఈ పిల్లలు ఇద్దరు చెప్పనివ్వట్లేదండి, వెనకాల వెనకాల వచ్చేస్తున్నారు. నెక్స్ట్ అయితే ఇదండి మా అబ్బాయి పాఠశాల. ఇదే చెన్నై దగ్గర చెంగల్పట్టు, చెంగల్పట్టు దగ్గర ఆతూరు, ఆతూరు వేద పాఠశాల. చూడండి ఇక్కడ గోశాలలో ఎన్ని ఆవులు ఉంటాయో. పిల్లలకి పాలన్నీ ఇక్కడి నుంచి వెళ్తాయి, ఆవు పాలే తాగుతారు పిల్లలు డైలీని.
ఈ వీడియోస్ అన్నీ కూడా మా వారే కవర్ చేశారండి. మొత్తం అన్నీ లోపలికి వెళ్ళి, కాకపోతే ఆయన స్ట్రైట్గా పెట్టే వీడియోస్ అన్నీ కవర్ చేయమని చెప్పాను, అందుకని ఆయనే మొత్తం కవర్ చేశారు. ఇక్కడ పిల్లాడిని వేయడానికి మెయిన్ కారణం ఏంటంటే గురువు గారు చాలా మంచివారండి. గురువు గారికి చాలా ఓపిక ఎక్కువ, చాలా సహనంగా మాట్లాడతారు, సమాధానం కూడా అంత సహనంగా చెప్తారనమాట. పిల్లల్ని చాలా బాగా చూసుకుంటారు. తల్లిదండ్రుల తర్వాత గురువే అన్నట్టు చూసుకుంటారు, అంత బాగా చూసుకుంటారు. ఇదైతే అన్యువల్ డే సెలబ్రేషన్స్ కాబట్టి డెకరేషన్స్ అన్నీ ఇలా చేశారనమాట. చూడండి, ఇక్కడ దేవుని అయితే డెకరేట్ చేస్తున్నారు. ఇక్కడ చా అన్ని వేదాలు ఉంటాయండి. ఇక్కడ అన్ని వేదాల వారు ఇక్కడ చదువుకుంటారు. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల అయితే నేను వెళ్ళలేకపోయాను. అక్కడ దీపం అక్కడ చూడండి, దీపం దగ్గర ల్యాప్టాప్ చూస్తున్నారు కదా, ఆయనే గురువు గారు, అశ్విన్ గురువు గారు అనమాట. మా పిల్లాడు గురువు గారు చాలా మంచివారండి, చాలా ఓపిక ఆయనకి. చూడండి, నెక్స్ట్ అయితే పిల్లల చేత కొన్ని కొన్ని అన్నీ అంటే పిల్లలకి ఎందులో యాక్టివ్గా ఉంటారో అవన్నీ చేయించుతున్నారు. వేద మంత్రాలు అవన్నీ చెప్పిస్తున్నారు, ఆశీర్వచనాలు ఇవన్నీ చేయించి వెల్కమింగ్ సాంగ్స్ అవి పాడిస్తున్నారు అనమాట. ఇక్కడంతా వాయిస్కి గజిబిజి అయిపోయింది. సెల ఏవైనా సరే చాలా బాగా సెలబ్రేట్ చేశారండి ఇక్కడ. నెక్స్ట్ అయితే పేరెంట్స్ ఇద్దరిని కూడా రమ్మని చాలా గురువుగా చాలా బాగా చెప్పారు. బయలుదేరే ముందు కూడా బయలుదేరుతున్నారని కూడా కాల్ చేసి అడుగుతారు. అంత బాగా రిసీవ్ చేసుకుంటారు పేరెంట్స్ వస్తే కూడాను. ఎటువంటి లోటుపాట్లు లేకుండా రిసీవ్ చేసుకునే పేరెంట్స్ని, అంటే దూరం నుంచి వస్తున్నాం కదా, చాలా బాగా చూసుకుంటారనమాట. చాలా బాగా ట్రీట్ చేస్తారు. ఫుడ్ అయితే పిల్లలకి ఇక్కడ ఫుడ్ గురించి అసలు బాధపడక్కర్లేదండి, ఎందుకంటే స్నాక్స్ టైంలో ఫ్రూట్స్ అని అవన్నీ ఇస్తారు. ఫుడ్కి అసలు సమస్యే ఉండదు, అంత బాగా పెడతారు ఫుడ్. దద్దోజనము అన్నీ మొత్తం అన్నీ కవర్ చేస్తారు. That's the today vlog friends. Thank you for watching the video. Me.